చూడునా సింహాన్ని సునామీని చూసినప్పుడు హూ ఆర్ ఆర్ హార్యూ అని పలకరించకూడదురా సింపుల్ గా పారిపోవాలి ఓకేనా పారిపో ఇప్పటికి ఇప్పుడు పేపర్స్ తీసుకుని గేట్ నుంచి బయటకు వెళ్తా కొడతావా పేపర్స్ తీసుకెళ్లే రీజన్ మీద కొట్టండి వేరే తప్పు ఏదైనా చేస్తే మాత్రం ఎంత తప్పున్నవాడిగా ఇప్పుడు ఇప్పుడు వేరే తప్పు పదండ్రా ధూమపానం మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం కదరా నా సిగరెట్స్ నా లైటర్ నా లంగ్స్ నీకేంట్రా ప్రాబ్లము పబ్లిక్ ప్లేసెస్ లో సిగరెట్ తాగడం తప్ప కాదా తప్ప కాదా సోపరా ఇదిగో అలా కాదు టీవీలో బోల్ని ఆటలు వస్తాయి అవన్నీ పాటిస్తారేంటి ఏంటి చంటి పిల్లలు చేసుకోటి ఎత్తారంట ఎవడు ఆయన ఏంటి బాసు నీకు ఇంకా అర్థం కాలేదాడు చెప్పేదో ఒక రేజును కొట్టేది పేపర్ రేజును మా ఇంటికే మాడేస్తాడు లోపల మ్యాటర్ బయట చెప్తాడు బాసు అదే మన మనసు అందరూ బహర్ అవే మ్యాటర్ చల్తా అర్థమైందా ఇప్పుడు ఏం అయ్యా ప్రపంచంలో పెళ్ళి ప్రాక్టీస్ చేసిన ఫస్ట్ పెళ్లి కొడుకు తమరే పంతులో మర్డర్ అనుకో బాడీలో ఏ పార్ట్లో పొడిచిన పోతాడు కానీ పెళ్ళంటే జీలకర్ర బెల్లం మీదే పెట్టాలి తాలి మెళ్ళలోనే కట్టాలి మెట్టలు కాళ్ళకే పెట్టాలి ఇట్స్ ఫీల్ నో ఆ సీరియల్ తెప్పించేదా శోభను కూడా ప్రాక్టీస్ చేసేచ్చుభని అరే మామా ఆ అమ్మాయి వేరే వారితో లవ్ లో ఉందని తెలిసి కూడా ఈ ముహూర్తం పెట్టాడు కదా నాకు ఎందుకో డౌట్ రా ఈ పెళ్లి అయ్యా ముహూర్తానికి టైం అవుతుంది పెళ్లి కుమార్తె చూడు మహాలక్ష్మిలో ఉంది డు తీసుకెళ్త పెళ్ళి కూతుంది కాదురా నా ఇజ్జత్ని పట్టుకోండి సంతకం పెట్టండి అమ్మా ఆల్ ది బెస్ట్ రా థ్యాంక్ యూ పెంచండి సీతనెత్తుకెళ్తే రాముడు ఏం చేశాడో అందరికీ తెలుసు నేను రావణాసురుణ్ణిరా వీణ్ణి కొడితే నెల బాధపడతాడు చంపితే పరక్షణలో పోతాడు కానీ చచ్చే వరకు నా జీవితంలోకి ఎందుకు వచ్చానా అని అనుక్షణం బాధపడాలి నిన్ను టార్గెట్ చేయడం నీ ఫ్యామిలీని టార్చర్ పెట్టడం ఇలాంటివేం చెయ్యనురా నాది అనుకున్న దాన్ని ఎవడైనా తీసుకుంటే వాడిది అనుకున్న దాన్ని నేను లాక్కుంటా ఈ జీవితంలోకి ఎవరొచ్చినా చాలెంజ్ రా పప్పి రెగ్యులర్గా దాన్ని టచ్ చేస్తానని ఉంటే కోమాలో ఉండేవాడి అదే రుటీన్ గా నా ఫ్యామిలీని టచ్ చేస్తారని ఉంటే ఈ పాటికి డెత్ లో ఉండేవాడి కానీ వెరైటీగా నా హార్ట్ టచ్ చేసేవరా బాగుంది లైఫ్ లో डेफिनेटली ఒక కామెంట్ ప్రేమిస్తాడు కండరే నాకు చిన్న డౌట్ ఎవడో లవ్ చేసిన అమ్మాయిని నీ లైఫ్ లో తెచ్చుకుంటా అనుకుంటే నీకు కాకుండా చేసనే అదే నేను లవ్ చేసి నా లైఫ్ లో తెచ్చుకునే అమ్మాయిని నువ్వు ఎలా తీసుకెళ్తావరా పిచ్చపప్పి రై హే వాయిస్ ఉంది కదా నీ వాల్యూమ్ పెంచితే స్పీకర్లు పగిలిపోతాయి dekhunga tujhe tu sirf dekh sakta mujhe rok nahi sakta pitkunara ninnu mind lo petkunna. మైండ్ లో మెమరీస్ పెట్టుకోరా నా లాంటి మందు పాత్రని కాదు ఏ సెకండ్ లో పల్తారు నాకే దిగిదు అబ్బా ఏం చాలవేస్తున్నావ్ బాయ్ రిజిస్టర్ చరిత్రనే బెస్ట్ వన్ ఆఫ్ ది ఫస్ట్ ఛాలెంజ్ బాయ్ నీ లైఫ్ లో నీ కాబేదాండి నీ కాకుండా చేసినందుకు

నందిని ఫిఫ్టీ కామెంట్స్ లైక్స్ గుండు బావాంగ్ వెరీ గుడ్ మార్నింగ్ సెల్ఫీ పొద్దున్నే పక్కన సెల్ఫీస్ ఇంకో పక్కన ఫోటోగ్రఫీ ఏంటి గోలా షారుఖ్ ఖాన్ సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు ఐపీఎల్ మెయింటైన్ చేస్తున్నాడు నాగార్జున హీరో బిజినెస్ మ్యాన్ బాలకృష్ణ హీరో పాలిటీషియన్ సో మనం అంతే సెల్ఫీ నా హాబీ ఫోటోగ్రఫీ నా ప్యాషన్ అరేయ్ టుడే ఇస్ నందుస్డే నేను తీసిన ఫోటోకి ప్రైజ్ వస్తుంది అబ్బో ఈ మాటను కెమెరా పట్టుకున్నప్పటి నుంచి చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా ఈసారి ప్రైజ్ మాత్రం నాదే అంత గొప్ప ఫోటోనా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ క్లిక్ వెల్కమ్ టు 26 యానివర్సరీ ఆఫ్ నేషనల్ ఫోటోగ్రాఫర్స్ క్లబ్ వావ్ ఎక్సైటింగ్ ఈ ప్రైజ్ ఏ ఫోటోకి వచ్చింది మ్యాన్లీగా ఉంటాడా మీ నాన్నలా ఉంటాడా బాగుంటాడా మీ బావలా ఉంటాడా చూడలేదు అయ్యో మిస్ అయ్యావా అక్కడ మిస్ అయ్యాను కానీ లైఫ్ లో మిస్ అవ్వను నేను ఫిక్స్ అయ్యా ఆ ఫ్లాగ్ పట్టుకున్న హ్యాండి లైఫ్ లాంగ్ పట్టుకుంటా సహజీవనం చేసి హ్యాండి ఇచ్చే ఈ ట్రెండ్ లో హ్యాండ్ చూసి లవ్ ఏంటండి బాబు నేను లవ్ చేసింది హ్యాండ్ చూసి కాదు తన హార్ట్ లో ఇండియా ఫ్లాగ్ మీద ఉన్న రెస్పెక్ట్ చూసి తన నేషనల్ ఇంటిగ్రిటీ నచ్చి లైఫ్ లోకి రాకుండానే ప్రైజ్ ఇప్పించాడు ఇక లైఫ్ లోకి వస్తే పదవే వెళ్ళి వెతుకుదాం ఎలా వెతుకుతారు ఎక్కడ దొరుకుతాడు దొరుకుతాడు అతని పేరు గౌతమ్ హే గౌతమ్ వ్రాయు మ్యాన్ ఈ పిల్లతో ఆడి దగ్గరగా మాట్లాడడం నేను దూరం నుంచి చూశానన్నా తాజ్మహల్ గిఫ్ట్ గా ఇచ్చాడంటే ఆడ లవర్ ఇదే అన్నా

новеला goû చేయట్లేదు కదా బావా వీళ్ళైనా చేస్తారేమో పెద్రండి పెద్రట్ ఇక్కడ పరు దిమాకా అప్పీ వస్తారా బా హలో నేను సిఐడి శ్రీమన్నారాయణని ఎవడరా ఎవడరా నా ఉட்பేన్ తీసుకొచ్చింది హ్మ్ ఇది కూడా కదా లూకన్ లూకన్ యావర్ నా దిల్క దడక లూకన్ లూకన్ చలే సార్ میرا ఇదే సార్ ఆ లైఫ్ లో అమ్మాయి లాక్ వస్తారంటే నా లైఫ్ లో అమ్మాయి లాక్ వచ్చి నా జీవితాన్ని బర్బాద్ చేశారు అయ్యో నువ్వు కళ్ళు చేతుంది కాదురా ఫ్యాను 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 అని నా ఫ్యాన్ ఎక్కడ కొట్టారు ఏం చేయలేదు కదా నిజంగా ఏం చేయలేదు కదా మన ఇంటికి వెళ్ళి ఇద్దరం మంది వేసుకున్నాం పా ఒకటికి వంద సార్లు చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకుని క్లారిటీ తెచ్చుకుని కనపడండి వాడి లైఫ్ లోకి ఇంకా అమ్మాయి రాలేదా